దీని వెనక మనం చూడాల్సింది చాలా బాధ్యత నేను ఆనందం చూడట్లేదు వేసిన ప్రతి ఓటు వెనక నాకు ఇలాగనిపిస్తుంది ఓటు వేసాను జాగ్రత్త ఈ భయం ఉంది నాకు లోపల సో మనం ఇది ఈ ఉత్సాహాన్ని మీరు బాధ్యత కూడా తీసుకున్నాం వంశీకృష్ణ యాదవ్ గారు మెజారిటీలు చూసిన మన రమేష్ గారు మెజారిటీలు చూసిన ఒక మెజారిటీలు చూస్తుంటే వాహ్ అనిపించింది అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్కి ఒకరికి జరగలేదు అది అపాయింట్ అంటే ప్రజలు ఎంత బలమైన మార్పు కోరుకుంటున్నారు అన్నదే దీని వెనుక మనం చూడాల్సింది అందుకని చాలా అద్భుతంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని ఈ తీర్పుని గుండెలు పెట్టుకుని తీసుకెళ్దాం దీన్ని ఈరోజు మీతో పంచుకుంటున్నా కలగన్నా నేను ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేయాలి ఇందాక మా నాబాబు గారు చెప్తాను నేను మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి మొన్నానా ప్రభుత్వం జీతం తీసుకునేవాడు రుణపడి ఉన్న ఉందంట నేను కూడా చెప్తున్నాను రూపాయి తీసుకున్నాను సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యే తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను అది పెద్ద పట్టించుకుని కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్